Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్ అప్డేట్స్ చూద్దాం.
వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని గోడౌన్లో మాయమైన రేషన్ బియ్యం కేసులో నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. Civil supply assistant manager Kotireddy, Perni Nani godown manager Manasateja, lorry driver Mangaram, rice miller ఆంజనేయులను arrest చేశారు. న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచి రిమాండ్కు పంపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో మంత్రి పేర్ని నాని భార్య పేర్ని జయసుధకు బందర్ పోలీస్ స్టేషన్లో విచారణ చేశారు. తన లాయర్లతో విచారణకు హాజరైన పేర్ని జయసుధను పోలీసులు విచారించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో A1గా ఉన్న పేర్ని జయసుధ బందర్ పోలీస్ స్టేషన్కు విచ్చేశారు.
మరి దేవి మిగతా వాళ్ళు బయట ఉన్నాం, లోపల కంజెషన్ కూడా అందరూ వద్దు, ప్లేస్ సరిపోదు లోపల. ఓకే సార్, అయిపోయింది. మిగతా సార్ అయిపోయిన కొద్దిగా అంటే కొద్దిగా ప్లేస్ సరిపోతుంది చిన్నగా. దేవి అమ్మ లేడీస్ కొద్దిగా మేడంతో పాటు ఇద్దరు ఉండండి, మేడం గారితో పాటు మిగతా కొద్దిగా బయట ఉండండి దయచేసి. అమ్మ మన వచ్చారు మేడం గారు. అక్కడ ఉన్నారు మీ దగ్గర.
అన్న దాదా గారు విఠల గారు ఒకసారి రండి అన్న.
శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో ది 31/12/2024 నుండి ది 20/1/2025 వరకు వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించిన తరువాత వచ్చే శుద్ధ ఏకాదశికే వైకుంఠ ఏకాదశి అని పేరు. ఆనాడు ముక్కోటి దేవతలు వైకుంఠంలోని ఉత్తర ద్వారం నుండి శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్న శుభ సమయం కాబట్టి వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. విశేష పుణ్యప్రదమైన ఈ వైకుంఠ ఏకాదశి నాడు చేసే శ్రీరామ దర్శనం భక్తకోటికి ముక్తిప్రదం. ది 31/12/2024 నుండి ది 8/1/2025 వరకు శ్రీ స్వామివారికి రోజుకి ఒకటి చప్పున దశావతార అలంకారాలు కొనసాగుతాయి. ది 9/1/2025న సాయం సమయంలో పవిత్ర గోదావరిలో జానకిరాముల జలవిహారం హంసాలంకృత తెప్పపై సాగే తెప్పోత్సవం. ది 10/1/2025 తెల్లవారుజామున 5 గంటల నుండి 6 గంటల వరకు ఉత్తమోత్తమమైన ఉత్తమ ఫలితాలను ఇచ్చే ఉత్తర ద్వార దర్శనం నిర్వహించబడుతున్నాయి. ద్వారదర్శనం టికెట్లు www.bhadradritemple.telangana.gov.inలో లభిస్తున్నాయి. భక్తులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోండి. ఎంతో వైభవంగా జరిగే వైకుంఠ ఏకాదశి మహోత్సవాలకు విచ్చేయవలసిందిగా సాదరంగా సభక్తికంగా భక్తజనానికి స్వాగతం పలుకుతూ శ్రీరామ సేవలో కార్యనిర్వహణాధికారి శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం, భద్రాచలం. జై శ్రీరామ్.